బాగానే ఉండింది, రాష్ట్ర ఖజానా బాగానే ఉండింది, బడ్జెట్ బాగానే ఇచ్చారు. మంత్రిగా నా చేతిలోనే దాదాపు పదిహేను వందల కోట్లు ఫ్రీడమ్ ఉండేది. ఏడు వందల యాభై కోట్లు ఎస్సీ ఫండ్ ఉండేది, దాదాపు రెండు వందల యాభై కోట్లు ఎస్టీ ఫండ్ ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ లేవు. కారణం ఏంటంటే ఏదైతే ఈరోజు వచ్చిన డబ్బులను ఎక్కువగా రీపేమెంట్కి, ఇంట్రెస్ట్కి పే చేయాల్సి వస్తుందో బడ్జెట్లో లిమిటెడ్గా పెట్టారు. కాబట్టి మన మున్సిపాలిటీలో మన కలెక్షన్స్ మనమే చేసుకోవాలి. నేను నెల్లూరు పోయినప్పుడల్లా నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారు ఒకటే మాట్లాడుతుంటా, కలెక్షన్ ఎంత వచ్చింది ఈ వీక్, ఆల్మోస్ట్ we week పోతున్నా, ప్రతి వారం నేను అడిగేది కలెక్షన్ ఎంత వచ్చింది, ఎంత రావాలా, అండర్ అసెస్మెంట్ ఎన్ని కరెక్ట్ చేశారు, అసలు అసెస్మెంట్లో రానివి ఎన్ని కరెక్ట్ చేశారు, ఇదే డిస్కషన్ చేసేది. అందువల్ల ఆల్ కమిషన్స్కి నేను స్పెసిఫిక్గా చెప్తున్నా, మీరు ఐదు వందల కోట్లు ఆల్ టుగెదర్ ఎక్స్ట్రా చేశారు, I'm very happy. But కట్టాల్సిన వాళ్ళందరూ ట్యాక్స్ కట్టాలి, ఎందుకంటే వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఇప్పుడు ఒక వంద మంది కట్టి పది మంది కట్టలేదంటే ఆ పది మంది కూడా ఈ యొక్క వంద మంది మీద వేయాలి బర్డెన్ మనం. కాబట్టి పబ్లిక్ మనం ఇచ్చే సర్వీస్ వాడుకునేటప్పుడు కట్టాల్సిన బాధ్యత ఉంది. అటువంటప్పుడు పేదలు నిరుపేదలు ఇబ్బంది పెట్టద్దు. అది కూడా కొద్దిగా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా టైం ఇస్తూ చేయండి. టైం ఇస్తూ నేను నెల్లూరులో అయితే ఎలక్ట్రిసిటీ కట్ చేయించాను. నేను కమిషనర్కి ఏం చెప్పానంటే పేమెంట్స్ హైయెస్ట్ లోయెస్ట్ తీయండి, ఒక టాప్ హండ్రెడ్ ఎక్కువ పేమెంట్స్ ఎవరు కట్టాలో ఆ వంద ఇళ్ళు ఐడెంటిఫై చేయండి, వాళ్ళ ఇంటికి పంపించి పాలిష్డ్గా చెప్పన్నా, ఏమండి మీరు కట్టాలా, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టలా, వాటర్ ట్యాక్స్ కట్టలా, మీకు టైం ఇస్తున్నాం పది రోజులు కట్టండి, లేదంటే కరెంట్ కట్ చేస్తాం. నేను ఎమ్మెల్యే నేనే చెప్పాను, చెప్పించాను, చక్కగా కొంత కలెక్ట్ చేశారు. వెంటనే వచ్చి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కట్టి సార్ పదిహేను రోజులు టైం ఏంటి, ఇరవై రోజులు టైం ఏంటి అని తీసుకున్నారు. తప్పదు. మీకు నేను ఒకటి చెప్తున్నాను, మున్సిపాలిటీలో జనరల్గా పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సాలిడ్ వేస్ట్, అంటే ప్రతిరోజు ఇంట్లో వచ్చే చెత్త ఏ రోజు ఆ రోజు క్లియర్ చేయాలని కోరుకుంటారు. అసలు రెండు రోజులు చేయకుండా ఉంటే it's a big problem. So solid waste most important. అందుకని నేను యాక్చువల్గా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఎండి గారు కూడా చెప్పేది ఏంటంటే, మీరు కాంపాక్టర్లు కొనండి, స్వీపింగ్ మిషన్లు కొనండి.
ఫిఫ్టీ పర్సెంట్ మీరు స్పాన్సర్ చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ మున్సిపాలిటీస్ని బేర్ చేసుకోమనండి, ఫిఫ్టీ ఫిఫ్టీ. ఆ విధంగా వాళ్ళు కూడా కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్ కొంటున్నారు. దాన్ని కూడా ఎవరెవరికి ఎన్ని కావాలో ఏం కావాలో తీసుకోమన్నాను. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు బేర్ చేస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ మీరు. ఫ్యూచర్లో మెకనైజ్డ్ రావాలి, మనుషులు తీయటం చేయటం అనేది పోవాలి. డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మెకనైజ్డ్. నేనండి యాక్చువల్గా లాస్ట్ పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అనేక కంట్రీస్ అమరావతి రాజధాని కోసం తిరిగారు. అమరావతి రాజధాని కోసం ప్రపంచంలో బెస్ట్ కంట్రీస్. అక్కడ పోయినప్పుడల్లా one day I spend municipality, అక్కడ ఉన్న కార్పొరేషన్స్, మెట్రో సిటీస్ పోవటం, వాళ్ళ సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, వాళ్ళ లైట్ సిస్టమ్, వాళ్ళ రోడ్లు, పార్ట్ వే స్టడీ చేసేవాడిని. మొన్న ఈ మధ్య ప్రయాగరా పోయినా అక్కడ కూడా మున్సిపాలిటీ పోయి హాఫ్ డే స్పెండ్ చేసి వచ్చాను. మొన్న బెంగళూరు పోయాం సిఆర్డీ పని మీద, పోయిన అక్కడ మళ్ళీ మున్సిపల్ ఆఫీసు పోయి అక్కడ కూర్చొని ఒక ఫోర్ అవర్స్ వాళ్ళతో వాళ్ళ సాలిడ్ వేస్ట్ ఏంది, లిక్విడ్ వేస్ట్, ఈ రెండే. ఎందుకంటే పబ్లిక్ ఫస్ట్ కోరుకునేది సాలిడ్ వేస్ట్, రెండోది లిక్విడ్ వేస్ట్. వాళ్ళ ఇళ్ళలో వాడుకునే వాటర్ కిచెన్ కావచ్చు, బాత్రూమ్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అది ఎప్పటికప్పుడు బయటికి పోవాలి, పోకుంటే దోమలు తయారవుతాయి అనేక. వీటికి నేను స్వచ్ఛ ఆంధ్ర నుంచి కూడా కాంపాక్టర్స్, స్వీపింగ్ మిషన్స్ అరేంజ్ చేస్తున్నాం. అదొకటి చూడండి. లెగసీ ఏదైతే ఎనభై ఐదు లక్షల టన్నుల లెగసీ ఉందో దాన్ని క్లియర్ చేయడానికి ఎండి గారు, మేము, సి అందరూ కూర్చొని కూర్చొని ఒక ప్లాన్డ్గా టెండర్లు పిలిచాము. అది కూడా మంచి కంపెనీలకు ఇచ్చాము. అది కూడా కండిషన్ పెట్టాను. అక్టోబర్ రెండు లోపల కానీ కంప్లీట్ చేస్తే టెన్ పర్సెంట్ వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చేటట్టుగా, చేయలేకపోతే ట్వంటీ పర్సెంట్ కటింగ్ పెట్టాను. ట్వంటీ పర్సెంట్ కటింగ్ అది కంప్లీట్ చేయాలా మీరు అందరూ. దాన్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, సీఎం గారు అక్టోబర్ రెండుకి అది కంప్లీట్ చేయమని ఆదేశించారు. నేనైతే ఎవ్రీ ఆల్టర్నేట్ డే నేను ఆ ఏజెంట్స్తో మాట్లాడుతూ ఫోటోలు తెప్పిస్తాను. దాన్ని మీరు కొద్దిగా స్పెషల్గా ట్రై చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా A I I B, Asian Infrastructure Investment Bank కానీ, తర్వాత అమృత్ కానీ, ఈ రెండు స్కీమ్స్ కూడా తొందరలో టెండర్లు పిలుస్తున్నాం. అవి కూడా వేగవంతంగా జరుగుతాయి. తర్వాత డాగ్స్, మొన్న ఈ మధ్య గుంటూరులో ఒక బాబు చనిపోయాడు. చాలా చాలా బాధాకర విషయం అది. నిజంగా కరెక్ట్ కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు ఐదు లక్షల డాగ్స్కి వ్యాక్సినేషన్ చేయించాం వన్ ఇయర్లో, అగ్రెసివ్గా ఫాలోఅప్ చేసి. ఇప్పుడు ఫైనాన్స్ కూడా ఎవరి కలెక్షన్స్ వాళ్ళకే ఉంటాయి. సీఎం గారు నేను రిక్వెస్ట్ చేస్తాను, సార్ మనం ఎవరి కలెక్షన్స్ వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే వాళ్ళ దగ్గర టీ కాఫీలకి డీజిల్కి కూడా డబ్బులు లేవు, ఇబ్బంది పడుతున్నారు అంటే ఆయన అర్థం చేసుకొని యాక్చువల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందువల్ల నేను కూడా ఇన్ని రోజులు ప్రెషర్ పెట్టింది ఎందుకంటే మీ దగ్గర సరిగా అమౌంట్ లేనందువల్ల సిఎఫ్ఎంఎస్లో ఉండటం వల్ల నేను కాన్ఫరెన్స్ కూడా తీసుకోవాలా. ఇప్పుడు డబ్బులు మీ దగ్గరే ఉంటుంటాయి కాబట్టి చిన్న చిన్నవి డాగ్స్ స్టెరిలైజేషన్ అది టూ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ పెట్టాం. టూ హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయాలి. You go high priority for that. తర్వాత అదేవిధంగా డీసిల్టేషన్, డ్రైన్స్లో చెత్తని క్లీన్ చేయటం, అది చాలా ఇంపార్టెంట్. అది ఫోర్ మంత్స్కో ఫైవ్ మంత్స్కో సిక్స్ మంత్స్కో ఒకసారి దాని మీద స్పెషల్ రేట్ పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. కొన్ని సిటీస్లో సమ్మర్ సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వాటర్ ప్రాబ్లం రాకుండా బిందెలు మహిళలు తెచ్చి రోడ్లో పెట్టకుండా చూడండి. బిందెలు తెచ్చి రోడ్లో పెట్టి ఆ టీవీలో అట్లా రాకుండా చూడాల్సిందిగా అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పారు, ఇదొక మిషన్, ఒక మిషన్ బ్రీఫింగ్ కోసంగా పిలిపించాం చేస్తామని. అందువల్ల నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, మరొకసారి మీతో డీటెయిల్గా డిస్కస్ చేస్తా. అన్నా క్యాంటీన్ ఒకటి రెగ్యులర్గా విజిట్ చేయండి. సీఎం గారు చాలా పర్టికులర్గా నిన్న కూడా దాని మీద చెప్పడం జరిగింది. దాని మీద మీరు స్పెషల్ ఫోకస్ పెట్టండి. ఎందుకంటే అన్నా క్యాంటీన్స్ చేసేది వాళ్ళు మంచి ఫుడ్ చేస్తున్నారు, అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Satisfaction level eighty to ninety అంతేనా? ఎయిటీ ఉంటుంది. దాన్ని ఇంక్రీజ్ చేసేటట్టుగా మీరు కమిషనర్స్ ఫోకస్ స్పెషల్ ఫోకస్ చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నారు.